Hello hi అండి. ఈరోజు వీడియోలో హైదరాబాదీ స్టైల్లో simple and perfect chicken dum biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇక్కడ నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అయితే చాలా బాగా వస్తాయండి ఫ్రైడ్ ఆనియన్స్. ఇంకా మొత్తం కట్ చేసుకున్నాక ఒక్కసారి రఫ్ చేసుకుంటే ఇంకా ఆనియన్స్ అనేవి ఇలా పొరలు పొరలుగా వస్తాయి. ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేయకూడదండి. ఆయిల్ హీట్ అవ్వకముందు ఆనియన్స్ వేయడం వల్ల చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి, చాలా బాగుంటాయి పర్ఫెక్ట్గా. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అయ్యేలోగా పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఈ కలర్లో వచ్చాక ఇంకా ఆయిల్ నుంచి సపరేట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏ ఆయిల్లో అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నామో అందులోనే కొద్దిగా నేను జీడిపప్పు వేసి ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక కిలో దాకా చికెన్ తీసుకొని ఇలా పెద్ద పీసులు కొట్టించుకోవాలండి. చికెన్ బిర్యానీకి ఎప్పుడు కూడా ముక్క అనేది పెద్ద సైజులో ఉండాలి. బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే అరచెక్క దాకా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్నాక ముక్కలకి ఉప్పు నిమ్మరసం పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇందులో అర స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ దాకా కారం యాడ్ చేసుకుంటున్నాను. మేము కొంచెం స్పైస్ తక్కువ తింటాం, స్పైస్ ఎక్కువ తినే వాళ్ళు టూ స్పూన్స్ దాకా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ స్పూన్స్ దాకా ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. వన్ స్పూన్ చికెన్ మసాలా. ఇక్కడ నేను ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా యూస్ చేస్తున్నాను. అండ్ ఫైనల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ప్యాకెట్ యూస్ చేస్తున్నాను, మీరు ఇంట్లో యూస్ చేసేది వేసుకోవచ్చు. ఇంకా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా అండ్ ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. కారం మసాలా అంతా కూడా ముక్కలకు పట్టేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చిగా చేసుకున్న కొద్దిగా పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదండి, దానిలో నుంచి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. వన్ కప్ దాకా పెరుగు వేసుకుంటున్నాను. లైట్గా పులుపుగా ఉంటే సరిపోతుంది పెరుగు, మరీ పుల్లగా ఉంటే బాగోదు. అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి.
బాగా కలుపుకొని మూత పెట్టి వన్ నుంచి one and half hour or two hours వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను వన్ కిలో దాకా బాస్మతి రైస్ అయితే తీసుకొని బాగా వాష్ చేసుకొని వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసుకొని ఫస్ట్ అయితే జీరా వేసుకుంటున్నాను. నెక్స్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ సాల్ట్ ఎంత ఉండాలంటే మనం సముద్రం నీరు టేస్ట్ చేస్తే ఎంత సాల్ట్గా ఉంటాయో అంతే సాల్ట్గా ఈ వాటర్ ఉండాలి. అప్పుడే బిర్యానీ పర్ఫెక్ట్ టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ఓల్ బిర్యానీ మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో కొద్దిగా ఆయిల్, పుదీనా, అరచక్క దాకా నిమ్మకాయ వేసుకుంటున్నాను. ఇంకా బాగా బాయిల్ అవ్వాలండి వాటరు. చూడండి, ఇలా ఆవిరి వచ్చేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే నేను వేసుకుంటున్నాను. రైస్ మొత్తం యాడ్ చేసుకున్నాక ముందుగా వేసుకున్న లెమన్ పీస్ అయితే పక్కకు తీసుకోవాలి. ఈలోగా ఫ్రిడ్జ్లో నుంచి చికెన్ బయటకు తీసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. రైస్ అయితే కుక్ అవుతూ ఉంది. Rice seventy to eighty percentage cook అయితే సరిపోతుంది. అన్నం మీదకి పట్టుకొని ఇలా మధ్యలో ఇలా నలిపితే ఇంకా టూ పీస్ అయితే అవ్వాలి. రైస్ అయితే కుక్ అయిపోయింది. కొద్ది కొద్దిగా రైస్ అయితే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పైన పొరలు పొరలుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇంకా మిగిలిన అన్నం కూడా ఇంకా పొరలు పొరలుగా వేసుకుంటున్నాను. ఒకసారి రైస్ మొత్తం వేసుకున్నాక ఇలా కొద్దిగా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అరచెక్క దాకా నిమ్మరసం అయితే పిండుకోవాలి. నెక్స్ట్ అయితే ఇది ఒక సీక్రెట్ టిప్ అండి. జాజికాయ తీసుకొని ఇలా మనం గ్రేటర్తో పైన పౌడర్లా గ్రేట్ చేసుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ నేను ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఎల్లో అండ్ కొద్దిగా ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు సాఫ్రాన్ వాటర్ కానీ ఇంకా పసుపు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫుడ్ కలర్ లేని వాళ్ళు. అండ్ ఫైనల్గా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టి అరగంట వరకు కూడా లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకొని తర్వాత అంతా కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా పైన బరువైన ఏదైనా గిన్నెలో వాటర్ వేసి పెట్టుకోవాలి. నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఇంకా అరగంట తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా టెన్ మినిట్స్ దాకా దాన్ని కలపకూడదండి.
బిర్యానీ ఎప్పుడూ కూడా మనం సెంటర్లో గరిటె పెట్టకూడదు. ఇంకా సైడ్ నుంచే మనం ఎప్పుడు కూడా బిర్యానీ కలుపుకోవాలి. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా కింద నుంచి అయితే మనం తీయగలుగుతాము. ఇంకా రైస్ కూడా ముక్క అవ్వదు. పర్ఫెక్ట్గా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మీకు కానీ ఈ వీడియో యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.